పద్నాలుగు పదిహేనేళ్ల వయసులో అల్లరి చిల్లరగా ఉంటూ ఆకతాయిగా తిరుగుతూ ఏది పడితే అది మాట్లాడుతూ ఏ పని పడితే ఆ పని చేస్తున్నావు అంటే చిన్న పిల్లోడివి, నీకు తెలియదు అనుకోవచ్చు. కానీ ముప్పై ఏళ్ల వయసు వచ్చాక కూడా ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలా ప్రవర్తించాలి అని తెలియలేదంటే నువ్వు ఒక మూర్ఖుడు అని, నీకు అసలు మెచ్యూరిటీ లేదు అని. ఇంట బయట చుట్టుపక్కల సమాజంలో ఎక్కడైనా సరే మనకు రెస్పెక్ట్ ఇవ్వాలి అన్నా, మనం విలువగా ఉండాలి అన్నా మనం మెచ్యూర్గా ఉండాలి. మన సక్సెస్ అనేది, మన జీవితంలో ఎదుగుదల అనేది ఈ మెచ్యూరిటీ మీద ఆధారపడి ఉంటుంది. చాలా మంది అనుకుంటూ ఉంటారు వయసు పెరిగితే మెచ్యూరిటీ వస్తుంది అని, కానీ అది చాలా రాంగ్. వయసు పెరిగితే వయసు వస్తుంది తప్ప మెచ్యూరిటీ రాదు. జీవితంలో ఎదురయ్యే సమస్యల నుంచి ఆ అనుభవాలు నేర్చుకొని దాంట్లో పాఠాలు నేర్చుకుంటేనే మెచ్యూరిటీ వస్తుంది. అసలు మెచ్యూరిటీ ఉండే వ్యక్తికి ఉండే కొన్ని లక్షణాలు చెప్తాను, అవి మనలో ఉన్నాయో లేవో చాలా జాగ్రత్తగా చూద్దాం. చాలా ఇంపార్టెంట్ టాపిక్, పూర్తిగా వినేయండి. మెచ్యూరిటీ ఉండే వ్యక్తికి ఉండే లక్షణాలు. నెంబర్ వన్, ఎవరిని ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నం చెయ్యరు. పర్సనల్గా కానీ ప్రొఫెషనల్గా కానీ, సందర్భం ఏదైనా కానీ, చేసే పని ఏదైనా సరే ఇంకొకరి మెప్పు కోసమో ఇంకొకరి దగ్గర మార్కులు కొట్టేయడం కోసమో చేయరు. తనకు నచ్చితేనే తనను తాను ఇంప్రెస్ చేయడం కోసం మాత్రమే చేస్తారు. అసలు మనల్ని చంపుకొని ఇంకొకరి కోసం బతకటం అంటే మెచ్యూరిటీ తీసి పక్కన పెట్టు, అసలు నువ్వు మనిషివే కాదని అర్థం. కాబట్టి మెచ్యూరిటీ ఉన్న పర్సన్స్ ఇతరులని ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నం చెయ్యరు. నెంబర్ టూ, ఎవరిని తక్కువ చేసి చూడరు. అంటే డబ్బుందా లేదా, ఉద్యోగం చేస్తున్నాడా లేదా, చదువుకున్నాడా లేదా, ఎప్పుడైనా మనకు ఉపయోగపడతాడా లేదా, ఇలా కాకుండా అతడు మనిషా కాదా, మంచోడా కాదా, మంచిగా మాట్లాడతాడా లేదా, దీన్ని బట్టి మాత్రమే రెస్పెక్ట్ చేస్తారు. అసలు ఒక మనిషిని మనిషిగా చూస్తారు. ఇదే మెచ్యూరిటీకి ఉండే అతి ముఖ్యమైన లక్షణం. నెంబర్ త్రీ, ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారు. ప్రాబ్లం వచ్చింది కదా అని పారిపోవటము, తప్పించుకొని తిరగటము, నిర్లక్ష్యంగా ఉండటము చేయరు. అసలు ఒక మనిషికి ఎంత మెచ్యూరిటీ ఉండింది, ఎంత మెచ్యూర్గా ఉన్నాడు అని తెలిసేది అతను ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా సాల్వ్ చేస్తున్నాడు అనే దాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. ఎప్పుడైతే మనం ప్రాబ్లమ్స్ సరిగ్గా ఫేస్ చేయగలుగుతామో మన జీవితం అంత గొప్పగా ఎదుగుతుంది. నెంబర్ ఫోర్, క్లారిటీగా ఉండటం. జీవితం పట్ల, చేసే పని పట్ల, ఇతర వ్యక్తుల పట్ల, తన చుట్టూ ఉన్న బంధాల పట్ల, ఏ పని చేస్తున్నా, ఎక్కడున్నా, ఎందుకు చేస్తున్నాం, దేనికోసం చేస్తున్నాం, ఎవరి కోసం చేస్తున్నాం, వీటన్నిటి పట్ల క్లారిటీగా ఉంటారు. ఏది పడితే అది చేయటం, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడటం, అతిగా వాగటం ఇవన్నీ ఉండవు. మాట్లాడాల్సిన చోటే మాట్లాడటం, వినయంగా ఉండటం, అలాగా నటించడం కాదు, మనస్ఫూర్తిగా వినయంగా ఉండటం, మాట్లాడాల్సిన అవసరం వచ్చినప్పుడే మాట్లాడటం, సలహా కోరినప్పుడే ఇవ్వటం, ఇలాంటివన్నీ మెచ్యూర్డ్ పర్సన్స్లో ఉంటాయి. నెంబర్ ఫైవ్, తెలిసి తప్పు చెయ్యరు. మనం చాలా మందిలో చూస్తుంటాం, మనందరికీ తెలుసు అబ్బా తప్పు చేయకూడదు అని, కానీ పదే పదే చేస్తుంటాం. ఎందుకంటే ఒళ్ళు బలుపెక్కి, అవునా కదా? కానీ మెచ్యూర్డ్ పర్సన్స్ ఎలా ఉంటారంటే అది తప్పు అని తెలిసాక కోట్లు వస్తున్నా, ఎంత సుఖ సంతోషాలు వస్తున్నా దాన్ని అవాయిడ్ చేస్తారు. అదే మెచ్యూరిటీ యొక్క లక్షణం. అందుకే వాళ్ళు అందరికన్నా ఉన్నతంగా ఉంటారు. మన జీవితంలో కూడా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు మనం మాట్లాడకూడదు, అడిగితే కానీ సలహా ఇవ్వకూడదు. ఇలా చాలా విషయాలు అరవై డెబ్బై ఏళ్ళు వస్తున్నా కానీ కొంతమంది చీటికి మాటి కలుగుతూ ఉంటారు. ఇవన్నీ మెచ్యూరిటీ లేకపోవటమే. కాబట్టి ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ తెలుసుకొని మనం జీవితంలో ముందుకెళ్తే మనం సక్సెస్ఫుల్గా రాణిస్తాం. లేదంటే మన పక్కన ఉన్న వాళ్ళకి కూడా నరకంలా ఉంటుంది. మనం ఎంత మెచ్యూర్గా ఉంటే మన చుట్టూ ఉన్న వాళ్ళకి అంత హాయినిస్తాం, మనకే అంత హాయిగా ఉంటుంది. కాబట్టి మనం మెచ్యూర్గా ఉంటూ మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మెచ్యూర్గా చేస్తూ మనం చాలా సక్సెస్ఫుల్గా జీవితాన్ని లీడ్ చేద్దాం. మీ మిస్టర్ రావు. Thank you. జై హింద్.